హాయ్ అండి, welcome to my channel. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో విజయదశమి ఒకటి. ఆశ్వీజ మాసం అంటే సుమారుగా అక్టోబర్ కాలంలో ఈ పండుగ వస్తుంది. చెడు మీద మంచి సాధించిన విజయానికి చిహ్నంగా ఈ పండుగను విజయదశమి అని పిలుస్తారు. పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. మహిషు అంటే దున్నపోతు. మహిష రూపంలో పుట్టాడు కాబట్టి అతనికి మహిషాసురుడు అన్న పేరు వచ్చింది. రాక్షసుల్లోనే అతి బలవంతుడైన మహిషాసురునికి ఎలాగైనా ముల్లోకాలను జయించాలన్న కోరిక కలిగింది. అందుకోసం బ్రహ్మదేవుని నుంచి వరాలను పొందేందుకు ఘోరమైన తపస్సు చేయటం మొదలుపెట్టాడు. ఓం బ్రహ్మదేవాయ నమః అనుకుంటూ తపస్సు చేస్తూ ఉంటాడు. ఎండావాన అనకుండా, ఆకలి దప్పిక లేకుండా ఏళ్ల తరబడి మహిషాసురుడు చేసిన తపస్సుకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షం కాక తప్పలేదు. ఈ ప్రపంచంలోని ఏ పురుషుడి చేతిలోనూ నాకు చావు ఉండకూడదు అని కోరుకున్నాడు మహిషాసురుడు. ఎందుకంటే ఆడవారు ఎలాగో అతన్ని జయించలేరని అతని నమ్మకం. బ్రహ్మదేవుని వరాన్ని పొందిన మహిషాసురుడు ముల్లోకాల మీద పడి ప్రజలని పీడించసాగాడు. సాక్షాత్తు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా అతన్ని ఏమీ చేయలేకపోయారు. దాంతో ఆ రాక్షసుణ్ణి ఎదుర్కొనేందుకు వారంతా కలిసి ఒక ఉపాయాన్ని ఆలోచించారు. మహిషాసురుని చావుకు ఒక స్త్రీ చేతుల్లోనే ఉంది కాబట్టి అతన్ని ఎదుర్కొనే అంత బలవంతురాల్ని సృష్టించాలి అనుకున్నారు. అలా వారందరూ అంశతోనూ ఉద్భవించిన దేవతే దుర్గాదేవి. పద్దెనిమిది చేతులతో యుద్ధానికి సిద్ధంగా ఉన్న ఆ దుర్గామాతకు తమ తమ ఆయుధాలను అందించారు దేవతలు. విష్ణువు సుదర్శన చక్రాన్ని, శివుడు త్రిశూలాన్ని, దేవేంద్రుడు వజ్రాయుధాన్ని అందించారు. ఇలాంటి గొప్ప ఆయుధాలు ఎన్నో చేపట్టి సింహాన్ని వాహనంగా చేసుకుని మహిషాసురుని మీదకు దండయాత్రకు బయలుదేరింది దుర్గామాత. మరి మహిషాసురుడు తక్కువవాడా? లక్షల మంది సైన్యంతో దుర్గామాతను ఎదుర్కోవడానికి సిద్ధం అయ్యాడు. తానే స్వయంగా ఒక్కోసారి సింహంలాగా, మరోసారి ఏనుగులాగా, చివరికి దున్నపోతులాగా మారుతూ దుర్గాదేవితో పోరాటం చేశాడు. కానీ అతని లక్షల మంది సైన్యాన్ని దుర్గాదేవి ఆమె వాహనమైన సింహం చీల్చి చెండాడేసింది. అలా తొమ్మిది రోజులు భీకరంగా పోరాడిన తర్వాత మహిషాసురుణ్ణి సంహరించింది దుర్గాదేవి. ఆ సందర్భంగా దేవతలంతా సంబరాలు జరుపుకున్నారు. అదే విజయదశమికి నాంది. శరత్ ఋతువుల్లోని తొమ్మిది రోజుల పాటు యుద్ధం సాగింది కాబట్టి ఈ పండుగ రోజులను శరన్నవరాత్రులని, పదో రోజున విజయం లభించింది కాబట్టి దసరా అని అంటారు.
అమ్మవారిని వేరువేరు అవతారాలలోనూ అలంకారాలతోనూ శ్రద్ధగా కొలుచుకుంటారు. ప్రపంచంలో అమ్మవారిని పూజించే ప్రతి ప్రాంతంలోనూ దసరాను ఘనంగా జరుపుకుంటారు. ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లోని ప్రతి వీధుల్లోనూ అమ్మవారి విగ్రహాలను పెట్టి పూజలు చేస్తారు. అలాగే మైసూర్లో ఉన్న చాముండేశ్వరి ఆలయంలో దసరాని ఎంతో ఆడంబరంగా జరుపుకుంటారు. తెలంగాణలో అయితే దసరాతో పాటు బతుకమ్మ పండుగను కూడా చేసుకుంటారు. అలాగనే విజయవాడలో ఉన్న కనకదుర్గాదేవి ఆలయంలో కూడా నవరాత్రి తొమ్మిది రోజులు విశేషంగా పూజలు నిర్వహిస్తారు. మహాభారతం ప్రకారం పాండవులు వనవాసం ముగించింది కూడా విజయదశమి నాడే. ఆ రోజున పాండవులు తాము జమ్మి చెట్టు మీద దాచుకున్న ఆయుధాల్ని కూడా తిరిగి తీసుకున్నారంట. ఆ సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ విజయదశమి నాడు జమ్మి చెట్టుకు విశేషంగా పూజలు చేస్తారు. ఈ విజయదశమి రోజునే శ్రీరాముడు రావణాసురుణ్ణి అంతమొందించాడు అని కూడా నమ్ముతారు.